ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రభు సేవకులు క్రొత్త నిబంధన ప్రకారము వర్ధిల్లును కొలది హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇచ్చే కానుక, అదే విధముగా పదో వంతు యొగు దశమ భాగము ఒకటే అని బోధించడం జరుగుచూ ఉన్నది. ఇది వాక్య విరుద్ధమైన బోధ, తప్పుడు బోధని తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే వర్ధిల్లును కొలది హృదయంలో నిశ్చయించుకుని ఇచ్చే కానుకలు విశ్వాసి వ్యక్తిగతంగా తాను దేవుని ద్వారా పొందినటువంటి ఆశీర్వాదములను బట్టి ఇచ్చే కానుకలై ఉన్నాయి అని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, పదో వంతు యొగు దశమ భాగము అలా కాదు, ఇది దేవుడు ఏర్పరిచినది అయి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి సంపూర్ణ సేవకుల పోషణ కొరకు దేవుడు ఏర్పరిచినది ఈ పదో వంతు యొగు దశమ భాగమునై ఉన్నది. ఇది తప్పనిసరి దేవుని చిత్త ప్రకారంగా విశ్వాసి చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన పదో వంతు యొగు దశమ భాగం ఇమ్మని తెలియజేస్తుంది. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, వర్ధిల్లిన కొలది హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము దేవునికి కానుక ఇమ్మని కూడా క్రొత్త నిబంధన తెలియజేస్తూ ఉంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధనలో క్రీస్తును కలిగిన క్రైస్తవులు క్రైస్తవ సేవకులకు పదో వంతు యొగు దశమభాగం ఇవ్వాలని ఎక్కడా వ్రాయబడి ఉందో తెలియజేయగలరు అని అడుగుటను జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఎవరి కొరకు రాయబడిందో మరి తెలుసుకోగలిగితే వారు తప్పక పదే వంతు క్రీస్తును కలిగిన క్రైస్తవులు క్రైస్తవ సేవకులకు ఇవ్వాలో లేదో తెలియపరచబడతాది. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక యూదా క్రైస్తవులకు రాయబడి ఉంది. ఆ యొక్క హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు మనం చూస్తున్నప్పుడు అక్కడ పదో వంతుకు సంబంధించినటువంటి విషయాలు మనకి కనబడుతూ ఉంటాయి. గనుక హెబ్రీయులకు రాసిన పత్రిక క్రీస్తును కలిగిన క్రైస్తవులకు వ్రాయబడి ఉంది గనుక క్రీస్తును కలిగిన క్రైస్తవ విశ్వాసులు క్రైస్తవ సేవకులకు పదో వంతు యొగు దశమభాగం ఇవ్వాలని క్రొత్త నిబంధన తెలియజేస్తూ ఉంది. ఆమేన్.